సో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వ్లాగ్లో నేను జున్ను అయితే చేసుకుంటున్నా. అందరూ చేసేలా కాకుండా మేమైతే సపరేట్గా చేసుకుంటాము. అంటే డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. ఇంకపోతే మేము ఇలా ప్లేట్లో వేసుకుని అచ్చుల్లా అంటే స్వీట్లా ఎలా కట్ చేసుకుంటామో అలా అయితే కట్ చేసుకుంటాం. చాలా సూపర్గా ఉంటుంది. మా అమ్మ చిన్నప్పటి నుంచి ఇలానే అలవాటు చేసింది. ఇంకపోతే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇంకా మా మావయ్య అయితే జున్ను పాలు తెచ్చిస్తే మేమైతే జున్ను చేసుకుంటున్నాము. 1 o'clock అవుతుంది ఇప్పుడైతే చేసుకుంటున్నా. ఇంకా మార్నింగ్ నుంచి ఫ్రీ లేదు, సో ఇంకా ఇప్పుడే నేను చేసుకుంటున్నా. సో ఇది ఎలా చేయాలి ఏంటి అన్నది రెసిపీ ఫుల్ వీడియో తీసాను. సో ఇంకా అదైతే చూసేసి కంపల్సరీ ఒక్కసారి ఈ టేస్ట్ అయితే ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియోస్ని ఎవరైతే ఫస్ట్కి చూస్తున్నారో అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, కామెంట్, షేర్ కూడా చేయండి. ఇంకా మీ సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నాను.
ముందుగా నేను ఇక్కడ అర్ధ కేజీ రవ్వ అయితే తీసుకున్నాను. 1 లీటర్ పాలు అయితే ఉంది ఇక్కడ. అర్ధ కేజీ రవ్వను తీసుకుని నేను సన్న రవ్వనే తీసుకున్నాను. ఇక్కడ బాండ్లీలోకి వేసేసుకుని నెయ్యి వేసుకుని నేనైతే వేయించుకుంటున్నాను. బాగా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ పాలైతే కొంచెం వెడల్పుగా ఉన్న పాత్రలోకి వేసుకుని అందులోకి ఏలకులు కొట్టేసుకున్నాను. అవి బాగా కచ్చపచ్చగా కొట్టి వేసుకోవాలి, స్మెల్కి అండ్ టేస్ట్ బాగుంటుంది. ఇంకపోతే ఇక్కడ నేను బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లాన్ని బాగా నలగొట్టుకోవాలి. నలగొట్టుకోలేదంటే కరిగిపోదు, ఎందుకంటే జున్ను పాలు కొంచెం తొందరగానే గడ్డ కట్టేస్తుంది కాబట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఏవేవి వేసుకోవాలో అవన్నీ ముందుగానే వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టి వెయిట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏమేమి వేస్తున్నాను అనేది ఒకసారి చెప్తాను. నేను ఇక్కడ బెల్లాన్ని బాగా నలగొట్టుకుని పాలల్లోకి వేసేసుకున్నాను. ఏలకులు కూడా పాలల్లోకి వేసుకుని బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అది సగం కరిగేంత వరకు కలుపుకోవాలి, లేకపోతే పాలు గడ్డ కట్టేస్తుంది. అవి బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం పచ్చి కొబ్బరిని తురిమి పెట్టుకోవాలి. బాగా ఇలా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని మనం పాలల్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం ఎక్కువగానే ఉండాలి పచ్చి కొబ్బరి, లేకపోతే టేస్ట్ బాగుండదు. కొబ్బరి అండ్ బెల్లం స్వీట్ ఎక్కువగా ఉంటేనే తినడానికి చాలా బాగుంటుంది. సో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగిపోవాలన్నమాట. ఆ బెల్లం బాగా కరిగేంత వరకు బాగా కలబెట్టి తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టి కలుపుకోవాలి. ఒక్క పక్క నుంచి కలుపుతూనే ఉండాలి, మనం అసలు చేయి విడిచిపెట్టకూడదు. చేయి విడిచిపెట్టామంటే అడగంటుకుపోతుంది. అడుగు అంటుకోకుండా మనం ఇలా బాగా కలబడుతూ ఉంటే దగ్గర పడుతుంది. దగ్గర పడ్డ తర్వాత ఒక ఉడుకు ఉడుకుతుంది కదా! సో అప్పుడైతే మనం బాగా వేయించి పెట్టుకున్న రవ్వనైతే వేసుకోవాలి. మనం ఆ రవ్వను వేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. సో కొద్ది కొద్దిగా రవ్వని వేసుకుంటూ మనం ఒక పక్క నుంచి కలుపుతూ ఉంటే మనకి అది టెక్స్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం ఎంత సరిపోతుంది అనేది అర్థమవుతుంది కదా! సో అంతవరకు మనం ఇక్కడైతే రవ్వని వేసుకోవాలి. ఇక్కడ మొత్తం రవ్వనంతా వేసేసుకుని చెయ్యి వదిలిపెట్టకుండా కలుపుకోవాలి. రవ్వ ఇంకా కొంచెం గడ్డ కడుతుంది కాబట్టి సో అది క్లియర్గా మనం కలబెడుతూనే ఉండాలి. అది దగ్గర పడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి, చెయ్యి విడిచిపెట్టకుండా. మనం ఆ టెక్స్చర్ చూసుకోవాలి, ఆ రవ్వ ఎంత దాకా ఉడికింది లేదు అని చెప్పి టెక్స్చర్ చూసుకుంటూ తొందరగా ఉడుకు వచ్చింది అంటే మాత్రం జున్ను పాలు గడ్డ కట్టేస్తుంది. ఆ గడ్డ కట్టినప్పుడు అయితే మనం సపరేట్ చేసుకోవాలి. చూపిస్తాను నేను మీకు ఎలా సపరేట్ అవుతుంది అని.
పోయే వాళ్ళ దాంట్లో లేదా? మామకు ఫోన్ చేసి అడుగు ఫోనే.
ఇలా ఒక్కసారి అంతా బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి స్టవ్ ఆఫ్ చేసుకుని. తర్వాత మొత్తం అంతా దగ్గర పడిపోతుంది. అప్పుడైతే ఇంకొకసారి మనం మూత తీసి ఇంకొకసారి అడుగంటుకుందా లేదా అని చూసి కలుపుకుని తర్వాత మనం అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులోకి కొంచెం నెయ్యి కానీ లేదా నెయ్యి అప్లై చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు. సో అలాగే ఎంటీ ప్లేట్లోకి మనం అప్లై చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు మనకు దగ్గర పడినట్లు అర్థమవుతుంది. ఇంకా అప్పుడైతే ఇంకొంచెం సేపు మనం బాగా కలుపుకుంటే సరిపోతుంది. కలుపుకొని మనం ప్లేట్లోకి తీసుకోవాలి.
లక్కీ ఇంకొక తట్టు ఎత్తుకోతురా. పెట్టాడు సైడ్లో పెట్టు.
ఉండేదానికి బాగా క్లారిటీ వస్తుంది.
దాన్ని కట్టేలకి ఎత్తుకొని పోయి తినేస్తావు ఇప్పుడు ఎట్లా అదిగానే ఇక్కడికి వచ్చా అంటే.
మా అమ్మాయి అయితే ఇక్కడ పాత్రను కూడా వదులుకోకుండా ఆ గరిటెలో మొత్తం అంతా ఊడ్చేసుకుని తినేస్తుంది. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. వాళ్ళకి తెలుసు టేస్ట్ ఏంటని, నేను ముందుగా చేశాను కాబట్టి. సో చూడండి తను స్మైల్ ఇస్తుంది. ఇంకపోతే చాలా బాగుంటుంది, వాళ్ళకి బాగా అంటే బాగా నచ్చుతుంది జున్ను అంటే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా అలాగే ఎవరైనా ఫస్ట్కి మా వీడియోస్ని చూస్తున్నట్లయితే ఫస్ట్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా మనం కొంచెం ఆ ప్లేట్లలోకి తీసుకున్న రెసిపీని బాగా ఆరిన తర్వాత ఇలా పీసెస్లా కోసుకుని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అచ్చం దూద్ ప్యాడ్లా స్వీట్ లానే ఉంటుంది తినడానికైతే. మనం పీసెస్ పీసెస్ని అలానే తీసేసుకుని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ అంటే. చూడ్డానికే చాలా టెంప్టింగ్గా ఉంటుంది.
ఇంకా ముందు ముందు ఇంకా చాలా మంచి వీడియోస్తో మీ ముందు వస్తూనే ఉంటాను. సో అంతవరకు బాయ్ బాయ్.